వినాయక చవితి సందర్భంగా కావ్య సహాయంతో తన అక్క రేవతిని రాజ్ కలుసుకున్నాడు. పండుగ సమయంలో అక్కని ఇంటికి తీసుకురావడానికి ప్లాన్ చేశాడు. అంతా సవ్యంగా జరుగుతున్న సమయంలో ఊహించని సంఘటన చోటు చేసుకుంది. అప్పు ప్రెగ్నెన్సీ రిపోర్టులు చూసిన డాక్టర్ అంతా సవ్యంగా ఉందని చెప్పడంతో ఆనందపడిపోతారు. అంతలోనే కావ్య రిపోర్టులు నర్సు తీసుకురావడంతో మళ్లీ కావ్య రావడం ఎందుకు, మీరే తీసుకోనివ్వండి, ఓసారి ఆ రిపోర్టులు చూసిస్తాను అని వాటిని చూసి షాక్ అవుతుంది డాక్టర్. డాక్టర్ పరిస్థితిని చూసి ఏమైనా ప్రాబ్లం ఉందా అని అప్పు అడిగితే, ప్రాబ్లం ఉంది, ఆమె తన గర్భసంచిని ముయ్యలేదు అని డాక్టర్ చెప్పడంతో అప్పు దంపతులు షాక్ అయ్యారు. ఇక భార్య గర్భవతి అనే విషయంతో రాజ్ సంబరపడిపోతాడు. పాల గ్లాస్తో వచ్చి చక్కటి చిక్కటి పాలు అంటూ కావ్యకు అందిస్తాడు. కావ్య పాలు తాగి ఎలా ఉన్నాయి అని అడిగితే, ఇందాక మీ అమ్మ కుంకుమ పువ్వు తెచ్చింది, కుంకుమ పువ్వుల పాలు తాగితే నాలా ఎర్రగా బుర్రగా పుడతాడు అంటూ పాలు కలిపిచ్చింది అని చెప్తాడు రాజ్. నేను కుంకుమ పువ్వును ఎక్కువగా కలిపాను అంటాడు రాజ్. ఇదిలా ఉండగా ఈ ఇంటికి నీ కూతురే వారసురాలవుతుంది అని కొడుకుతో రుద్రాణి అంటే, ఎలా అవుతుంది మమ్మీ అంటూ ప్రశ్నించాడు. వాళ్లకు కూడా పిల్లలు పుడతారు కదా అని కొడుకంటే, పుట్టకుండా చేసే ఐడియా నా దగ్గరుంది కదా అని రుద్రాణి తన కుట్రల్ని బయటపెట్టింది. ఇంకా సెప్టెంబర్ ఐదవ తేదీ ఎపిసోడ్ ఎనిమిది వందల పద్దెనిమిదిలో ఏం జరిగిందంటే, రిపోర్ట్స్లో ప్రాబ్లం ఏం లేదు కదా అని డాక్టర్ని అడుగుతుంది అప్పు. మీ అక్క గర్భసంచి చాలా వీక్గా ఉంది, తను డెలివరీ వరకు బిడ్డను ముయ్యలేదు అని డాక్టర్ చెప్పడంతో అప్పు, కళ్యాణ్ ఇద్దరూ షాక్ అవుతారు. ఇలాంటి కేసుల్లో బేబీని తొమ్మిది నెలలు ఉంచలేకపోతే తొమ్మిది నెలలకే డెలివరీ చేయాల్సొస్తుంది అని డాక్టర్ అంటుంది. కానీ అలా చేస్తే బేబీ ప్రాణాలతో బయటపడే ఛాన్సులు చాలా తక్కువగా ఉంటాయని, అలా కాదని తొమ్మిది నెలల వరకు బేబీని ఉంచితే తల్లి ప్రాణానికే ప్రమాదమని, కొన్నిసార్లు ఇద్దరూ ప్రాణాలు కోల్పోయే ప్రమాదం ఉంటుందని డాక్టర్ చెప్తుంది. ఆ మాటలతో అప్పు, కళ్యాణ్ షాక్ అవుతారు. ఇప్పుడున్న పరిస్థితుల్లో తనకు అబార్షన్ చేయడం తప్పించి వేరే మార్గం లేదని తేల్చి చెప్తుంది డాక్టర్. మా అక్కకి పెళ్లయి రెండేళ్ల తర్వాత పుట్టబోయే మొదటి బిడ్డ, తన కడుపులో పెరుగుతున్న బిడ్డ కోసం మా అక్క ఎన్నో అవమానాలు పొందింది అని బాధపడుతుంది అప్పు. ఇప్పుడు తను అమ్మ అవలేదని తెలిస్తే తట్టుకోలేదు. ఆ బిడ్డ మీద ఎన్నో ఆశలు పెట్టుకుని బ్రతుకుతోంది. ఇప్పుడు తన ప్రాణాలకి ప్రమాదంని తెలిస్తే మా అక్క చచ్చిపోతుంది, వాళ్ళిద్దరికీ ఏం కాకుండా చూడండి డాక్టర్ అని బ్రతిలాడుతుంది అప్పు. ప్రాణం విలువ డాక్టర్ కన్నా ఎక్కువ ఎవరికీ తెలియదు. కానీ అన్నీ మన చేతుల్లో ఉండవు. అయితే కంగారు పడాల్సిన పనిలేదు, వేరే దారేమైనా ఉందేమో కనుక్కుంటాను అనంటుంది డాక్టర్. అపర్ణ, ఇందిర మాట్లాడుకుంటూ ఉండగా కావ్య వచ్చి, మీరు జ్యూస్ తాగే టైం అయింది కదా, మరి తాగారా అని అడుగుతుంది. ఆ పని మనిషి ఎప్పుడు తీసుకొస్తే అప్పుడు తాగాలి అని బాధపడుతుంది ఇందిర. నాకు మీలాగా ఎదురు చూడాల్సిన పని లేదు, చిటికేస్తే వచ్చేస్తుంది అనంటుంది కావ్య.
అయితే నాకు ఆరెంజ్ జ్యూస్, నాకు పైనాపిల్ జ్యూస్ కావాలి అని ఇద్దరు అంటారు. ఇంతలో రాజ్ ఆ రెండు జ్యూసులు తీసుకుని ప్రత్యక్షమవుతాడు. ఆ రెండు జ్యూసుల్ని పెద్దాళ్ళకి కావ్య ఇచ్చేయడంతో మండిపడతాడు. నా పనులే కాదు, ఇంట్లో పనులన్నీ చేసి పెడతాను అని అంటాడు రాజ్. మీరు నా కోసం ఏం చేయడం లేదు, నా కడుపులో పెరుగుతున్న మీ బిడ్డ కోసం చేస్తున్నారు అని అంటుంది కావ్య. మా కోసం ఏ రోజైనా ఏమైనా చేశావా అని ఇందిరా, అపర్ణ రాజ్ని నిలదీస్తారు. ఇంతలో కృష్ణమూర్తి, కనకం వచ్చి నువ్వు అడిగినవన్నీ బయట పెట్టేశాం అని కావ్యతో చెబుతారు. ఏంటవి అని రాజ్ అడగ్గానే బంకమన్ను, రంగులు అని వినాయకుడి విగ్రహం చేయబోతున్నాను అంటుంది కావ్య. నువ్వు ఏ పని చేయడానికి నేను ఒప్పుకోను అని రాజ్ అనగానే నువ్వు పూజ మాత్రమే చెయ్యి, విగ్రహం పనులు నేను చూసుకుంటాను అని అంటాడు రాజ్. ఈసారి విగ్రహం నేనే చేస్తానని మొక్కుకున్నాను అంటుంది కావ్య. అయితే విగ్రహం నేనే తయారు చేస్తాను అంటాడు రాజ్. అయితే మేం మీకు హెల్ప్ చేస్తాం అని అంటారు రాజ్తో కృష్ణమూర్తి, కనకం. రాజ్ మట్టి దగ్గరకొచ్చి కాళ్లతో పిసకబోతూ ఉండగా కృష్ణమూర్తొచ్చి చేతులతోనే పిసకాలని చెప్తాడు. రాజ్ మట్టి పిసుకుతూ ఉండగా కావ్య, ఇందిర, అపర్ణ నవ్వుకుంటారు. విగ్రహం తయారు చేస్తూ కింద పడిపోతాడు రాజ్. విగ్రహం తయారు చేయడం అంత ఈజీ కాదని ఇప్పటికైనా ఒప్పుకోవాలంటుంది కావ్య. ఏ పనైనా సరే మధ్యలో వదిలిపెట్టే అలవాటు ఈ స్వరాజ్కి లేదు అని మండిపడతాడు. అందర్నీ లోపలికి పంపించేసిన కృష్ణమూర్తి విగ్రహం ఎలా తయారు చేయాలో చెబుతాడు. మామగారి సూచనల మేరకు రాజ్ విగ్రహాన్ని పూర్తి చేస్తాడు. ఇంతలో కావ్య రావడం చూసిన రాజ్ చెప్పిన టైంకే విగ్రహాన్ని పూర్తి చేశాను, ఎలా ఉందో చూసి చెప్పు అని అంటాడు. మా నాన్నగారి సాయంతో బొమ్మ బాగానే చేశారు అని అంటుంది కావ్య. ఇంత కష్టపడి చేస్తే క్రెడిట్ మొత్తం మీ నాన్నగారికి ఇచ్చేస్తావా అంటూ కావ్య వెంటపడతాడు రాజ్. హాస్పిటల్ నుంచి డాక్టర్ చెప్పిన మాటల గురించే ఆలోచిస్తూ బాధపడుతూ ఇంటికొస్తారు కళ్యాణ్, అప్పు. కావ్య, రాజులు సంతోషంగా ఉండడం చూసి బాధపడతారు. ఆ వెంటనే అప్పు వెళ్లి కృష్ణుడి విగ్రహం ముందు బాధపడుతుంది. మా అక్క జీవితంతో ఎందుకిలా ఆడుకుంటున్నావు, తనేం తప్పు చేసిందని ఇన్ని శిక్షలు విధిస్తున్నావు అని అడుగుతుంది. నిన్ను నమ్మడమే తను చేసిన తప్ప, నీకు పూజలు వ్రతాలు చేసి నిన్ను ఆరాధించడమే మా అక్క చేసిన తప్ప అని అడుగుతుంది. ఇన్ని రోజులు మా బావ కారణంగా ఇబ్బంది పెట్టావని, తీరా తను మారి మా అక్క ప్రేమను అర్థం చేసుకునే సమయానికి యాక్సిడెంట్ చేసి మా బావ గతం మర్చిపోయేలా చేశావు. అది చాలదన్నట్లు యామినిని మధ్యలోకి తీసుకొచ్చి ఇంకా బాధ పెట్టావు. ఆ యామిని ఎంత ప్రయత్నించినా మా బావను సొంతం చేసుకోవాలని ఎన్ని ప్లాన్లు వేసినా మా అక్క వెనుకే బావ తిరిగాడు అనంటుంది. మా అక్క బావల మధ్య అన్ని సమస్యలు సాల్వ్ అయిపోయి అంతా సంతోషంగా ఉంటున్నారనుకుంటున్న టైంలో ఇలా తన కడుపులో పెరుగుతున్న బిడ్డ కారణంగా మళ్లీ సమస్యలు సృష్టిస్తున్నావని మండిపడుతుంది. ఇన్ని రోజులు ఆ బిడ్డ కోసం మా బావనే వదులుకోవడానికి సిద్ధపడింది మా అక్క. ఇప్పుడు ఆ బిడ్డనే మా అక్క పాలిట మృత్యుదేవతని చేస్తావా అని ఫైర్ అవుతుంది. ఈ క్షణం నుంచి మా ఇంట్లో నువ్వు ఉండడానికి వీల్లేదు అంటూ కృష్ణుడి బొమ్మను తీసేయబోతూ ఉండగా కళ్యాణ్ అడ్డుకుంటాడు.
దేవుడు లేడు అని ఈ రోజే అర్థమైంది. అందుకే ఈ దేవుడు అక్కర్లేదని తీసేస్తున్నాను అనంటుంది. ఇక్కడ ఉన్నది నిజంగానే దేవుడైతే మా అక్కకి ఇంత కష్టాన్నిచ్చేవాడే కాదు అనంటుంది. అసలు దేవుడే లేడు అని ఏడుస్తుంది. నీ బాధను అర్థం చేసుకుంటాను, కాని ఇలా చేయడం తప్పు అంటాడు కళ్యాణ్. అక్క జీవితాన్ని చూస్తుంటే నాకు దేవుడిపై నమ్మకం పోయింది అనంటుందా అప్పు. ఇన్ని రోజుల తర్వాత అక్కా బావ ఎంత సంతోషంగా ఉన్నారో చూసావు కదా, ఇప్పుడు నేనెళ్ళి నీ కడుపులో పెరుగుతున్న బిడ్డ వల్ల నువ్వు చనిపోతావు అని ఎలా చెప్పను అని అంటుంది అప్పు. ఇప్పుడే ఆ నిజం చెప్పాల్సిన అవసరం లేదని, ఏదైనా మార్గం ఉందేమోనని డాక్టర్ గారు కనుక్కుంటానని అన్నారు కదా అని అప్పును ఓదారుస్తాడు కళ్యాణ్. అప్పటి వరకు నువ్వు ఎమోషనల్ అయి తొందరపడి ఎవరికీ ఈ విషయం చెప్పొద్దు అనంటాడు. అంతటితో ఎపిసోడ్ ముగుస్తుంది.